Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
Bible Mission నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం యొక్క శుభములు దీవెనలు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధుడైనటువంటి మత్తయి గారు రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనమును చదువుకుందాం. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. దేవుడు తన వాక్యమును బట్టి మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన దేవా, మీకు నమస్కారములు తండ్రి. దేవా, నీ మహాకృపను మా పట్ల మీరు విస్తరింపజేసి మాకు నూతన సంవత్సర దయా కిరీటమును ధరింపజేసి దేవా, మా ఆయుష్కాలమును మీరు పొడిగించి మీ మహిమ రాకడకు మేము వధువు సంఘంగా సిద్ధపడుట కొరకు తండ్రి మీరు మాకు అవకాశమును ఇచ్చినందుకు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. నేటి దినమున నీ దివ్యవాక్యము ధ్యానించే భాగ్యం ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. దేవా, నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపి సర్వసత్యములోనికి నడిపించి ఈ నూతన సంవత్సరం యావత్తు నీ మహిమ కొరకు మేము జీవించులాగున, నీ రాకడకు సిద్ధపడులాగున నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని నడిపించి మహిమనందుకొనమని ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, చదవబడినటువంటి వాక్యము ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో మన ఆధ్యాత్మిక జీవితం యొక్క అభివృద్ధి కొరకు, మేలు కొరకు, రాకడ సిద్ధపాటు కొరకు మనము ధ్యానం చేసుకుందాము. ప్రియులారా, చదవబడిన వాక్యమును చూచినట్లయితే ప్రభువారు అంటూ ఉన్నారు, నేను మీతో చెప్పునదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రారంభంలో చూడండి, నేను మీతో చెప్పునదేమనగా అనగా నేను మీతో చెప్పుచున్నాను అని స్టార్ట్ చేశారు. అలాగే ఆ వచనంలో చివరి భాగం చూసినట్లయితే చేయుడి అనేటువంటి మాట ఉన్నది. అనగా ప్రభువు మనకి చెప్పింది మనము చేసేవారముగా ఉండాలి అని ఆయన ఏం చెప్తూ ఉన్నారో అది మనం చేసేవారంగా ఉండాలి అనేటువంటిది నేటి దినమున ఈ వచన ఆధారంగా మనము ధ్యానము చేయబోతూ ఉన్నాం. కాబట్టి మరలా దీనికి సంబంధించినటువంటి అంశమును మనము మరి నేను మీతో చెప్పునది చేయుడి అనే దానికంటే వాక్యములో రాయబడి ఉన్నటువంటి మాటను మనము చూచుట ద్వారా దానిని అంశముగా మనము పెట్టుకొని వాక్యం ధ్యానించుట ద్వారా మనం ముందుకు వెళదాం. పరిశుద్ధుడైనటువంటి యోహాను గారు రాసిన సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూస్తే ఆయన తల్లి అయిన మరియ గారు అంటూ ఉన్నారు, ఆయన మీతో చెప్పునది చేయుడి. పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పునది చేయుడి అనే మాట, నేను మీతో చెప్పునది చేయండి అన్నారు. కాబట్టి ఇప్పుడు మనం దాన్ని ధ్యానించటం కోసం ఆయన మీతో చెప్పునది చేయుడి అనేటువంటి అంశముగా మనము ధ్యానించబోతూ ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన మీతో చెప్పునది చేయుడి అనేటువంటి అంశము మరి నేటి దినమున ఈ నూతన సంవత్సర జీవితానికి మనం ఆధారము చేసుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. మరి క్రొత్త నిబంధన కలిగిన వారమై ఉన్నాం మనం, క్రొత్త సంవత్సరము కలిగిన వారమై ఉన్నాం, క్రొత్త జీవితమును గడుపుతున్నటువంటి వారమై ఉన్నాం. మరి నూతన సంవత్సర ఆరంభమందు మనము ప్రభు యొక్క మహాకృపను బట్టి వాగ్దానములను తీసుకొనుట ద్వారా మరి వ్యక్తిగతమైనటువంటి విశ్వాస జీవితంలో తీర్మానములు చేసుకొనుట ద్వారా ఒక నూతనమైనటువంటి జీవితం ప్రభు కొరకు మనం జీవించాలి అనేటువంటిది ప్రణాళికాబద్ధంగా పెట్టుకొని మనము జీవించుట కొరకై మరి తీర్మానం చేసుకున్నాం, నడుచుకుంటూ ఉన్నాం.
నేనేమంటూ ఉన్నాను అని అంటే, వీటన్నిటిలో కూడా ప్రభు చెప్పింది మనం చేసే వారంగా మనం జీవిస్తే సమస్తమైనటువంటి దీవెనల చేత మనం నింపబడతాము. ప్రభు యొక్క రెండవ రాకడకు మనము సిద్ధపడగలుగుతాం. కాబట్టి ఆయన మీతో చెప్పినది చేయుడి అనేటువంటి అంశము మనము ధ్యానిస్తున్నాం. బైబిల్లో కనుక చూసినట్లయితే ప్రభువు స్వయముగా చెప్పినది మనము చేయవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధాత్మ ద్వారా చెప్పినవి చేయవలసిన వారమై ఉన్నాం. క్రైస్తవ సంఘానికి చెప్పినవి అవి పత్రికల్లో వ్రాసినవి అయి ఉన్నటువంటి వాటిని మనము చేయవలసిన వారమై ఉన్నాం. ప్రభు స్వయంగా చెప్పిన, పరిశుద్ధాత్మ తండ్రి గారి ద్వారా చెప్పిన, దైవ సేవకులైనటువంటి వారి ద్వారా, తన శిష్యులైనటువంటి వారి ద్వారా చెప్పిన, వ్రాయబడినటువంటి పరిశుద్ధ లేఖనము ద్వారా చెప్పిన అవన్నీ ఆయన అంతరంగమునందు ఉన్న సంగతులు మన ఆధ్యాత్మిక జీవిత దీవెన కొరకు, వృద్ధి కొరకు చెప్పబడినటువంటి సంగతులు అయి ఉన్నవి కనుక వాటన్నింటినీ మనము ఆధ్యాత్మిక జీవితములో పాటించవలసిన వారమై ఉన్నాం. నేను మీతో చెప్పినది ఏమనగా అని చెయ్యండి అన్నటువంటి దేవుని మాట మనము మరి చేయవలసిన వారం, పాటించవలసిన వారమై ఉన్నాం. దేవుడు చెప్పింది చేయకపోవడం వల్లనే ఆదామవ్వ గారు మరి పాపములో పడడం అనేటువంటిది జరిగింది. దేవుడు చెప్పింది చేసినట్లయితే అది జరిగేది కాదు, వాళ్ళు పాపములో పడేవారు కాదు. మరి మన జీవితం ఈ నూతన సంవత్సరములో దేవుడు చెప్పింది చేసేవారముగా ఉంటే మనం పరిశుద్ధులంగా ఉండగలుగుతాం. దేవుడు చెప్పింది కాకుండా వేరేది మనము చేసినట్లయితే పాపములో పడేవారమవుతాం, దేవుని సన్నిధికి, దేవుని దీవెనకు దూరమయ్యే వారమవుతాం. కాబట్టి జాగ్రత్త అని చెప్పుట కొరకే నేటి ఈ అంశము మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ప్రియ దేవుని పిల్లలారా, ఈ సంవత్సరములోను ఈ రాకడ కాలములోను మరి హింసించేటువంటి వారు మరి పెరుగుతారు. మరి మనలను శత్రువులుగా భావించి శత్రుత్వాన్ని కనబరిచేటువంటి వారు కూడా పెరుగుతారు. అంటే మనకు శత్రువులైనటువంటి వారు ఎక్కువ అవుతారు, మనల్ని హింసించేటువంటి వారు ఎక్కువ అవుతారు. కాబట్టి రాకడ కాలంలో మనం ఉన్నాం గనక ప్రభువారు చెప్పినటువంటి మాట మనం పాటిస్తే మనకు మేలు జరుగుతుంది. ప్రభువారు అంటూ ఉన్నారు, మీరు పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రేమించుట, ప్రార్థించుట. ప్రియ దేవుని పిల్లలారా, జాగ్రత్తగా మనము చూచినట్లయితే మరి లూకా గారి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో చూస్తే ప్రభువారు సిలువను మోసుకుని వెళ్తున్న సమయంలో చాలామంది స్త్రీలు ఆయనను వెంబడించినప్పుడు మరి మాట్లాడినటువంటి మాట, యేసు వారి వైపు తిరిగి అని మనం అక్కడ చూస్తాం. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి.
ప్రియ దేవుని పిల్లలారా, ఈ నూతన సంవత్సరములో మరి ప్రభువారి యొక్క చివరి బోధలో ఉన్నటువంటి మాటను కూడా మనము గ్రహించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఆయన చెప్పింది మనము చేయవలసినటువంటి వారమై ఉన్నాం. మన నిమిత్తమును మన పిల్లల నిమిత్తమును దైవ సన్నిధిలో మనము మరి ప్రార్థించే వారముగా మనం ఉన్నట్లయితే, ప్రారంభించడమే మన కుటుంబంలో నుంచి మనం ప్రారంభించినట్లయితే, ప్రేమించుట ప్రార్థించుట అనేటువంటిది మనము ప్రారంభించినట్లయితే, మన కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలైనటువంటి వారిని, తల్లిదండ్రులైనటువంటి వారిని, సహోదరులైనటువంటి వారిని, ఇరుగు పొరుగు వారిని ప్రేమించుట అనేటువంటిది మనము ప్రారంభించినట్లయితే, మనము ప్రార్థించుట మరి ప్రేమించుట అనేటువంటి విషయములను బట్టి ప్రభు చెప్పింది చేసిన వారము కాగలుగుతాము. తద్వారా మనము పరిశుద్ధ జీవితమును కొనసాగించగలుగుతాము. ప్రభు చెప్పిన ప్రతి పని కూడా మనకు పరిశుద్ధతను ఇచ్చేటువంటిది, మహిమ జీవితాన్ని ఇచ్చేటువంటిది, ఆయనతో నిత్య సహవాసానికి సిద్ధపరిచేటువంటిది అయి ఉన్నది. కాబట్టి నూతన సంవత్సరంలో ప్రభు చెప్పినట్లుగా చేయడానికి మనం తీర్మానం చేసుకుందాం అంటున్నాను నేను. మన మనస్సాక్షి, మన హృదయము, మన ఆలోచన, మన అవసరతలు, మనము ఎవరిని గొప్పవారు అనుకుంటున్నాము వారు చెప్పినటువంటి వాటిని మనము చేయుట కంటే కూడా ప్రభు చెప్పింది చేయుట మనకు దీవెనకరమైనటువంటి విషయం. కాబట్టి కనీసం ఈ సంవత్సరం తీర్మానం చేసుకొని మనం ప్రాక్టీస్ చేద్దాం, ప్రయత్నం చేద్దాం. ఏమిటి అనంటే, ప్రభు చెప్పింది నేను చేయగలుగుతున్నానా లేదా? ప్రతి ఒక్కరము కూడా, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరము, సంఘములో ఉన్న ప్రతి ఒక్కరము, ప్రభువునందు విశ్వసించినటువంటి క్రైస్తవులైనటువంటి మనము ప్రతి ఒక్కరము కూడా గత సంవత్సరములో ప్రభు చెప్పినటువంటి మరి జీవితం నేను జీవించలేకపోయాను, వాక్యానుసారంగా జీవించలేకపోయాను. కనీసం ఆయన తన మహాకృపను బట్టి ఇచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో ప్రభు చెప్పినట్లుగా నేను చేయాలి అని తీర్మానం చేసుకొని చేయడానికి ప్రయత్నం చేసి మరి గొప్ప ఆశీర్వాదములు ప్రభు యొద్ద నుండి మనం సంపాదించుకోవాలి అనే సంగతి నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రయత్నం చేద్దాం అంటున్నాను, చెయ్యండి అంటున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ప్రభువారు మరి లూకా గారి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో చూస్తే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని మాట్లాడినటువంటి వారుగా ఉన్నారు. సిలువ పైన కూడా ఆయన ప్రేమించిన వాడు ఉన్నాడు, ఆయన ప్రార్థించిన వాడు ఉన్నాడు, క్షమించిన వాడుగా ఉన్నాడు. ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, గొప్పవాడు క్షమించగలుగుతాడు, క్షమించగలిగేవాడే గొప్పవాడు. క్షమాపణ అనేటువంటి గుణము మరి దైవ లక్షణమై ఉన్నది, దేవుని గుణమై ఉన్నది కనుక మనము క్షమించగలిగినటువంటి వారముగా ఉండాలి. ఇది మనం గ్రహించుకోవాలి. ప్రేమించినప్పుడే క్షమించగలుగుతాం, వారి కొరకు దైవ సన్నిధిలో ప్రార్థించగలుగుతాం. అందుకని మీరు ప్రేమించుడి అని అంటున్నారు, ప్రార్థించుడి అంటూ ఉన్నారు. అన్నీ క్షమించినటువంటి వారు దైవ సమానులుగా ఎంచబడతారు. లోకంలో అన్ని విషయములు క్షమించగలగటం అనేటువంటిది అందరికీ సాధ్యపడే విషయం కాదు. కానీ అన్నీ కూడా క్షమించగలిగితే దైవ సమానులు. ఇక్కడ అందరినీ క్షమించటం అనేటువంటిది దేవునికి ఒక్కడికి మాత్రమే సాధ్యమైనటువంటి విషయం. అన్నీ క్షమించటం మనం చేయగలుగుతాం, కానీ అందరినీ క్షమించటం మనం చేయలేం. అన్నీ క్షమించగలడు, అందరినీ క్షమించగలడు మన ప్రభువారు. ఆయన అందరినీ ప్రేమించగలడు, అందరి నిమిత్తమై ఆయన క్షమాపణ గుణమును కనబరచగలడు. కాబట్టి మనము ఈ నూతన సంవత్సరములో ప్రభువారి యొక్క అడుగుజాడలో జీవించాలి అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. లూకా గారి సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో చూస్తే, సుమెయోను గారు ఆయన నీతిమంతుడు, భక్తిపరుడు, కనిపెట్టుచున్నవాడు, పరిశుద్ధాత్మ గలవాడు అనే విషయము ఆ వాక్యంలో మనం చూడగలుగుతాం. ఇరవై ఆరో వచనం చూడండి, లూకా గారి సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, అతడు ప్రభు వచ్చేంత వరకు మరణము చూడడు, అంటే బ్రతికే ఉంటాడు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే అతడు ప్రభు కొరకే జీవించినటువంటి వాడు. ఒక ప్రత్యేకమైనటువంటి జీవితము సుమెయోను గారి జీవితం, ప్రభు కొరకే జీవించటం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ప్రభు కొరకే మనము జీవించటం అనేటువంటి ప్రత్యేకమైన జీవితం జీవించటానికి మనం ప్రయత్నం చేయాలి అంటూ ఉన్నాను నేను. ప్రియ దేవుని పిల్లలారా, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో మనం చూసాం, శత్రువులను ప్రేమించుడి అనేటువంటి విషయము, ప్రార్థన చేయుడి అనేటువంటి విషయము. కొన్ని విషయాలు మనము వాక్యములో నుండి కొంచెం జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దాం. వ్రాయబడినటువంటి విషయాల్లో నుంచే కొన్నింటిని మనం పరిశీలన చేద్దాము. మన పరిశుద్ధ గ్రంథం చదువుతూ ఉండగా అనేక సంగతులు, ఆయన చెప్పిన సంగతులు, మనం చేయవలసినటువంటి సంగతులు మనం చూడగలుగుతాం. వాటిలో నుండి కొన్నింటిని ఈ సమయంలో మీ ముందుంచుతూ ఉన్నాను. లూకా గారి సువార్త ఆరో అధ్యాయంలో కనుక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో మనం చూస్తే అక్కడ శత్రువులను ప్రేమించాలి, ప్రార్థన చేయాలి అనేటువంటి వాటి విషయంతో పాటు ఏమంటూ ఉన్నారంటే వారికి మేలు చేయుడి అంటున్నారు, వారిని దీవించుడి అంటున్నారు.
కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి జీవితము ప్రేమించటం, ప్రార్థన చేయడం, మేలు చేయడం, దీవించడం. ఇంకా మనం చూసినట్లయితే యాకోబు గారి పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తే, ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయుడి. ఒకని కోసం ఒకరు ప్రార్థన చేయడం. ప్రియులారా, ఇవన్నీ మనం ఈ నూతన సంవత్సరంలో మన విశ్వాస జీవితంలో, ప్రార్థనా జీవితంలో మనము దేవుడు చెప్పింది చేసేవారముగా, ఆయన మనతో చెప్పింది చేసేవారంగా మనం ఉన్నట్లయితే, ఆయన మీతో చెప్పినది చేయుడి అన్నటువంటి మాటను బట్టి మన ఆధ్యాత్మిక జీవితాన్ని మనము పదిలము చేసుకున్న వారం, భద్రం చేసుకున్న వారం అవుతాము అంటున్నాను. ఇంకా చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనంలో చూస్తే, మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అంటున్నారు. మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మనం చేసేటువంటి ప్రార్థన మెలకువ కలిగి ప్రార్థన చేయడం. అలాగే మరి ఇరవై రెండవ అధ్యాయము నలభై ఆరో వచనంలో మనం చూస్తే, మీరు లేచి ప్రార్థన చేయుడి అనే మాట ప్రభువారు లేచి ప్రార్థన చేయండి. వారు కునికి నిద్రిస్తూ ఉంటే ప్రభువారు మీరు లేచి ప్రార్థన చేయండి అంటున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ప్రభు కోసము మన కోసము మనము లేచి ప్రార్థన చేద్దాం. మధ్యరాత్రిలోనైనా, అలాగే మనకు మెలకువ వచ్చినప్పుడైనా, మరి ఉదయకాల సమయంలో తెల్లవారుజామునైనా మనము లేచి మన కొరకు, కుటుంబం కొరకు, ఎవరి కొరకు మనం ప్రార్థన చేయాలని పరిశుద్ధాత్మ తండ్రి గారి ద్వారా మనం ప్రేరేపించబడుతూ ఉన్నాము. వారందరి కొరకు ప్రార్థన చేద్దాం. లేచి ప్రార్థన చేయుడి. ప్రభు చెప్పిన మాటలు కొన్నింటిని నేను మీ ముందుంచుతూ ఉన్నాను. మార్కు గారి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో చూస్తే అక్కడ మరి రాకడను గురించినటువంటి విషయం తెలియజేస్తూ మీరు జాగ్రత్త పడుడి అనే మాట ప్రభువారు వాడిన వారు ఉన్నారు. మనము ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాకడ గురించినటువంటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. గత సంవత్సరంలో మనం రాకడ సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని సిద్ధపరచుకోలేక ఏదైనా మనము వెనుకబడిన వారంగా ఉంటే మరి ఈ సంవత్సరంలో మరి మన జీవితం ఏమవబోతుందో మనకు తెలియదు. కాబట్టి మనల్ని ప్రభు రాకడలో అంగీకరించులాగున మనము జాగ్రత్తగా మన జీవితాన్ని సరిచేసుకొని జీవించాలి అనేటువంటి ఆలోచన, జ్ఞానము, వివేకము, బుద్ధి కలిగిన కన్యకల వంటి సిద్ధపాటు మనకు ఉండాలి అంటూ ఉన్నాను. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, దెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తే ఎడతెగక ప్రార్థన చేయుడి అంటున్నారు. అని చెప్పింది మనం చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయమంటూ ఉన్నారు. ఈ సంవత్సరము కంటిన్యూస్గా ప్రతి విషయంలోనూ, ప్రతి ప్రార్థనలోనూ పాల్గొనడానికి, ప్రతి విషయమై దైవ సన్నిధిలో ప్రార్థించడానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి, ప్రార్థనా జీవితంలో వృద్ధి చెందాలి అంటున్నాను. అలాగే పదహారవ వచనంలో మనం చూసినట్లయితే ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని.
ప్రభు చేసినటువంటి మేలుల విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ ప్రార్థించడము మన ప్రార్థనలో ప్రథమ భాగంగా మనం ఉంచినట్లయితే మరి స్తుతి మన స్థితిని మారుస్తుంది అన్నారు దైవజనులు దేవదాసయ్య గారు. గొప్ప స్థితి మనం పొందుకోగలుగుతాం. ప్రియ దేవుని పిల్లలారా, మత్తయి గారి సువార్త ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తే ప్రభువారు అంటున్నారు, కాబట్టి మీరిలాగూ ప్రార్థన చేయుడి. పరలోక ప్రార్థన అని అంటాం మనం అంటాము, ప్రభు నేర్పిన ప్రార్థన అని కూడా అంటాము. ప్రభువారు అంటూ ఉన్నారు, కాబట్టి మీరిలాగూ ప్రార్థన చేయుడి. కొంతమంది దీని విషయం ప్రక్కన పెట్టేస్తూ ఉన్నారు, మరి అది వారి మనసుకే తెలియాలి. ప్రభువారు అంటున్నారు ఇలాగ చెయ్యండి అని అన్నారు. అందరి కోసం చెప్పిన మాటగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. పరలోక ప్రార్థనలో మరి సమస్తమైనటువంటి విషయాలు ఇమిడి ఉన్నవి. మరి అర్థం చేసుకుంటే పరలోక ప్రార్థన పారమార్థిక ప్రార్థన, శ్రేష్టమైనటువంటి ప్రార్థన అని దైవజనులు దేవదాసయ్య గారు తెలియపరిచినటువంటి వారై ఉన్నారు. పరలోక ప్రార్థనలో అన్ని విషయాలు ఇమిడి ఉన్నాయి. పరిశీలించండి, ప్రయత్నం చేయండి, దైవ సన్నిధిలో ప్రార్థించండి, మీకు అర్థమవుతుంది. ఓకే, అలాగే మరి మత్తయి గారి సువార్త ఏడవ అధ్యాయం పన్నెండవ వచనములో మనం చూసినట్లయితే, అలాగుననే మీరు వారికి చేయుడి. ఎవరైనా మనకి ఏం చేయాలని అనుకుని మనం ఆశిస్తూ ఉన్నామో అలాగే మనం వారికి కూడా చెయ్యాలి అనేటువంటి విషయము ప్రభువారు తెలియజేస్తున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎదుటివారు నీకేం చేయాలని నువ్వు కోరుకుంటున్నావు వాళ్ళకి నువ్వు అది చేయడానికి, అంటే మంచి విషయాలు, చెడ్డ విషయాలు కాదు, చేయడానికి మనము ప్రయత్నించినట్లయితే మనము ప్రభు చెప్పినటువంటి మాటను పాటించిన వారం కాగలుగుతాం. అలాగే మనం చూద్దాం, వాక్యం చూద్దాం. మరి లూకా గారి సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటవ వచనంలో మనం చూసినట్లయితే, మీకు కలిగినవి ధర్మము చేయుడి అని చెప్తూ ఉన్నారు ప్రభువారు. కలిగినవి ధర్మం చేయాలి. ఇంకా చూడండి పన్నెండవ వచనం, అనగా లూకా గారి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనములో మనము చూసినట్లయితే, మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి. కలిగిన వాటిని ధర్మం చేయాలి. ధర్మం చేయటం కోసం అమ్మాల్సి వస్తే అమ్మి ధర్మం చేయాలి. ఇది కొంచెం మన కష్టమైన విషయం కదా, కానీ ప్రభు చెప్పిన మాట. కాబట్టి ఎందుకు ప్రభు చెప్పారంటే, పరలోక రాజ్యమును మనం సంపాదించుకోవాలి, అక్కడ మనకు శాశ్వతమైన ఉంటాయి, వాటిని మనం అనుభవించడానికి వీటిని మనం వదులుకోవాలి. అది ప్రభువునందు విశ్వసించిన వారికి సాధ్యమయ్యేటువంటి విషయము. ప్రభు పని ప్రభు చెప్పింది చేసేటువంటి వారికే సాధ్యము. అది ఈరోజు ఈ సంవత్సరము నీవు చేయడానికి తీర్మానం చేసుకోవాలంటున్నాను. మనము చేయడానికి తీర్మానం చేసుకోవాలి.
చెయ్యాలి. అలాగే లూకా గారి సువార్త ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూస్తే ప్రభువారు రొట్టెను పట్టుకొని ఇది నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీన్ని చేయుడు అని చెప్పారు. దీని వివరం మనం మరి అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో ఆయన చెప్పినటువంటి వివరం మనం చూడగలుగుతాము. ఆయన శరీర రక్తములు తీసుకునేటప్పుడు మనము జ్ఞాపకం చేసుకోవాలి అనేటువంటి విషయం ప్రభువారు చెప్పినటువంటి విషయం స్పష్టంగా మనకు పౌలు గారు వివరిస్తారు. కాబట్టి మనము మరి ఈ ఆదివారము ప్రభు శరీర రక్తములు తీసుకున్నాం. అలాగే ప్రతి నెల మనము మనకు ఏర్పాటు చేయబడినటువంటి మరి సమయమందు ఆరాధన దినమందు బల్లారాధనలో మనము పాల్గొంటూ ప్రభు శరీర రక్తాలు తీసుకుంటూ ఉన్నాం. నేనేమంటూ ఉన్నాను అనంటే జ్ఞాపకము చేసుకుంటూ తీసుకోవాలి, పరిశుద్ధంగా సిద్ధపడి తీసుకోవాలి. రైట్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్యాప్ లేకుండా, అంటే ఏ నెల కూడా గ్యాప్ లేకుండా కంటిన్యూస్గా ప్రతి నెల ప్రభు శరీర రక్తముల చేత నింపబడినటువంటి పరిశుద్ధ జీవితం మరి కొనసాగించడానికి ఆయన మీతో చెప్పింది చెయ్యండి అంటున్నాను నేను. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, మరి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తే, ఆత్మ సంబంధమైనటువంటి వరముల విషయమై మీరు అవి మీకు విస్తరించున్నట్లు ప్రయత్నము చేయుడి అన్నారు. దేవుడు నీకు వరాలు ఇచ్చాడు, వాడుకోకుండా దాచిపెడుతున్నావేమో. ఈ నూతన సంవత్సరంలో అవి నీకు విస్తరించడానికి, అవి ఫలించడానికి, వాటి మేలు పొందుకొనడానికి, నీ ఆత్మవరాలని దాచిపెట్టకుండా ప్రభు కొరకు వాడటానికి ప్రయత్నం అనేటువంటిది చేయాలి. కాబట్టి చేయండి, చెయ్యండి. ప్రభువుని ఘనపరచడానికి మీ ఆత్మవరములను వాడుకోండి ఈ నూతన సంవత్సరములో. చూడండి, అలాగే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహారవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే చందా విషయమైనటువంటి విషయాన్ని పౌలు గారు ప్రస్తావిస్తూ గలతీ సంఘములకు నియమించిన ప్రకారం మీరును చేయుడి అనే మాట మనం అక్కడ చూస్తాం. కాబట్టి సంఘానికి సంబంధించినటువంటి సందా విషయంలో మనము నియమించబడినటువంటి విషయములను పాటించాలి. మన చర్చిలో పాస్టర్ గారు ఏం మనకు తెలియజేస్తున్నారో, సంఘ సంబంధమైనటువంటి విషయాలు, కానుక సంబంధమైనటువంటి విషయాలు ఏమి మనకి ప్రకటిస్తున్నారో, తెలియజేస్తున్నారో వాటి విషయంలో అవి నియమించబడినటువంటి విషయాలు కాబట్టి వాటిని చెయ్యాలి అనేటువంటి విషయం గ్రహించుకొని సహకరించండి, చెయ్యండి. అది మీకు దీవెన, దేవునికి మహిమ. సంఘం యొక్క వృద్ధి కొరకు మనం చేయవలసినవి చేయవలసినటువంటి వారమై ఉన్నాము అంటున్నాను నేను. అలాగే పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో మనం చూసినట్లయితే, మిక్కటమైన ప్రేమ గలవారు ఉండండి, ఆతిథ్యం ఇక ఆతిథ్యం ఇచ్చే విషయంలో మర్చిపోకుండా ఆతిథ్యాన్ని ఇవ్వండి, చెయ్యండి, ఉపచారము చేయండి అనేటువంటి విషయాన్ని మరి స్పష్టంగా వాక్యమందు దేవుడు మనకి వ్రాయించినటువంటి వారై ఉన్నారు. మిక్కటమైన ప్రేమ గలవారై ఉండాలి అంటున్నారు. సణుగు కొనుక ఆతిథ్యము చేసేవారుగా ఉండాలంటున్నారు. ఉపచారము చేయుడి అని మాట్లాడుతున్నారు.
కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో ఈ విషయాలు మనం ఆధ్యాత్మిక జీవితంలో దేవుని ఘనపరచడానికి, మేము క్రైస్తవులమి, మేము దేవుని బిడ్డలేమని నిరూపించుకోవడానికి మనం పాటించవలసిన వారమై ఉన్నాము అంటున్నాను నేను. జాగ్రత్త సుమా. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే ఇంకా అంటున్నాడు, మీరు జ్ఞానము చొప్పున కాపురము చేయుడి. కాపురం చేసే విషయం కూడా మరి ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. జ్ఞానము చొప్పున మరి కుటుంబంలో క్రైస్తవులమై ఉండి ప్రార్థన జీవితం గడుపుతున్నటువంటి వారమై ఉండి జ్ఞానము లేని వారంగా ఉంటే అది దేవుడు అంగీకరించడు. కాపురం చేసే విషయం కూడా జ్ఞానము కలిగి జాగ్రత్తగా చేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, ఇక మిగిలినటువంటి విషయాలు మనం చూస్తే మరి కొలసీలకు రాసిన పత్రికలో మీరు చేసేది మనస్ఫూర్తిగా చేయండి అంటున్నారు. తర్వాత ప్రేమతో చేయాలి అనే విషయం తెలియజేస్తున్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ప్రభువుకు చేసినట్లుగా ఇష్టపూర్వకంగా చేయుడి అనే మాట తెలియజేస్తున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో చూస్తే ఏది చేసినా కానీ దేవుని మహిమ కొరకు చేయుడి అనే మాట తెలియజేస్తున్నారు. సణుక్కొనకుండా, సంశయములు అనేటువంటివి లేకుండా మనం సమస్త కార్యములు చేసేవారంగాను దేవుని మహిమ కొరకు చేసేవారంగాను ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. ప్రియులారా, మనం గమనించాలి, మనం చేసేది ప్రేమతో చెయ్యాలి, దేవునికే చేస్తున్నాం, ప్రభువుకే చేస్తున్నామని ఇష్టపూర్వకంగా చెయ్యాలి. సమస్త కార్యములను సణుగులు సంశయములు మాని మనం చేయాలి. మనము దేవుని ఘనపరుస్తూ మనస్ఫూర్తిగా మనం చేయాలి. కాబట్టి ఇటు ప్రభు చెప్పింది చేసే విషయము, ఇతరుల కొరకు మనం చేయాల్సినటువంటి విషయము, ఏది చేసినా కానీ ఇది దేవుని కొరకే, ఆయన చెప్పారు నేను చేస్తున్నాను అని. నేను మీకు ఒక మాట గుర్తు చేస్తాను. ఆయన మీతో చెప్పినది చేయుడి అనేటువంటి అంశం ఈరోజు మనం చూస్తున్నాం కదా. ప్రభువారు చెప్పినటువంటి విషయాలు కొన్నింటిని మనము పరిశీలన చేస్తూ ఉన్నాము. పరిశుద్ధాత్మ తండ్రి గారి ద్వారా చెప్పిన విషయాలు, దైవ సేవకులైనటువంటి వారు రాసి సంఘాలకు బోధించినటువంటి విషయాలు, నూతన నిబంధనలు ఏ విషయాలైతే మీరు చెయ్యండి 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 అని దేవుడు చెప్పారో, వ్రాయించారో, బోధించారో ఆ విషయాలు మనం చూస్తున్నాం కదా. ఆయన మీతో చెప్పినది చేయుడి అనేటువంటిది దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచినటువంటి Bible Mission యొక్క మూల సిద్ధాంతంగా ఉన్నది. Bible Mission యొక్క సిద్ధాంతమే ఆయన మీతో చెప్పినది చేయుడి.
కాబట్టి దేవుడు ఏం చెబుతారో అది చెయ్యాలి అని ప్రపంచం యావత్తుకు బోధిస్తున్నటువంటి సంఘము Bible Mission సంఘము. మరి ఈ నెల అనగా జనవరి నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో గుంటూరులో నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా వేయబడినటువంటి పందిరిలో మరి మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. Bible Mission మహోత్సవాలు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన మీతో చెప్పినది చేయుడి అనేటువంటి సంగతులు తెలుసుకొనడానికి, ఆధ్యాత్మికంగా ప్రభు రాకడికి వధువు సంఘంగా సిద్ధపడడానికి ఈ కూటముల్లో ఏకీభవించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ సంవత్సరము ప్రభు మనకి చెప్పింది చేసి దైవ రాకడికి సిద్ధపడేటువంటి జీవితము మనమందరము జీవించున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరిని నడిపించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు తండ్రి. ఆయన మీతో చెప్పునది చేయుడి అనేటువంటి విషయం మీ పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని సంగతులు మేము ధ్యానించాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ప్రభువా మీరు చెప్పింది మేము చేసి మీరు ఆకలికి సిద్ధపడే వారంగా మేము ఉండునట్లు నడిపించుమని దీవించుమని త్వరగా వరడికి వచ్చుచున్న యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు తోడై నడిపించి దీవించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.